Hi friends, welcome back to our channel. Friends, మనకైతే అతి త్వరలో VRO నోటిఫికేషన్ రానుందని చెప్పేసి ప్రతిరోజు దాని మీద ఒక న్యూస్ అయితే వస్తూనే ఉంది. నేను ప్రతిరోజు VRO నోటిఫికేషన్ పైన ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగ అభ్యర్థులకు యూజ్ అయ్యే అవకాశం లేనందున చేయలేకపోతున్నాను. ఎందుకంటే అది నిరుద్యోగులకు అవకాశం ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చేసేవాడిని. బట్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు రెవెన్యూ సర్వీస్లో ఇంతకుముందు ఎవరైతే విఆర్ఏలుగా విఆర్ఓలుగా వర్క్ చేసినారో వారిని ఇంతకుముందు టి బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఇర రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో ధరని తీసుకొచ్చే VRO వ్యవస్థను రద్దు చేసి VRO విఆర్ఏలను విఆర్ఓలను ఇతర డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూభారతి అనే మళ్ళీ ఒక సాఫ్ట్వేర్ను తీసుకొస్తుంది ధరణిలాగా. ఈ భూభారతి అంశంలో భాగంగా మళ్ళీ పూర్వ విఆర్ఏ విఆర్ఓలను మళ్ళీ గ్రామ స్థాయిలో నియమించాలన్న ఆలోచనతో ప్రభుత్వం మళ్ళీ వివిధ డిపార్ట్మెంట్లో ఉండిపోయిన విఆర్ఓలను మళ్ళీ బ్యాక్ తీసుకొస్తుంది రెవెన్యూ డిపార్ట్మెంట్కి. సో వచ్చే ఈ విఆర్ఓలు అందరూ కూడా మళ్ళీ ఎగ్జామ్ రాయాలి. మళ్ళీ ఎగ్జామ్ రాసి మళ్ళీ మీరు ఉత్తీర్ణత సాధిస్తేనే మళ్ళీ మిమ్మల్ని రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఓగా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా నియమించుకుంటాం అంటున్నారు. అయితే వి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనేది గత ప్రభుత్వాలలో ఉన్న పేరు, దాన్ని జూనియర్ రెవెన్యూ ఆఫీసర్గా పెడతారని ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఇక పేరు ఆ పోస్టుకు పేరు ఇంకా డిసైడ్ కాలేదు, ఇంకా పెట్టలేదు, ఆ పోస్టుకు ఏ పేరు పెడతారో అనేది ఇంతవరకు తెలియదు అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా కానీ మనకు పదివేల గ్రామాలకు పైన ఉన్నాయి రెవెన్యూ గ్రామాలు. వాటన్నిటి కూడా ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క రెవెన్యూ ఆఫీసర్ని పెట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచనలో ఉన్నది. అయితే ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది సందర్భంగా భూభారతిని ప్రారంభించనున్నారు. అందులో భాగంగానే ప్రతి విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. అయితే ఎవరైతే విఆర్ఓలు వచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేయడానికి ముందుకు వచ్చినారో వీళ్ళందరికీ కూడా అతి త్వరలో ఒక ఎగ్జామ్ పెట్టబోతుంది. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఆల్రెడీ మేము ఒక తొమ్మిది పది సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళము, గవర్నమెంట్ ద్వారానే ఏపీపీఎస్సీ ద్వారా టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళమే మేము, మళ్ళీ మాకు ఎగ్జామ్ ఎందుకు, మళ్ళీ మేము పుస్తకాలు పట్టుకొని పుస్ కుస్తీ పట్టాలా, పుస్తకాలు పట్టుకొని చదవాలా అని చెప్పేసి విఆర్ఓలో ఉన్న ప్రధానమైన క్వశ్చన్. ఆ ప్రశ్నకి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఉన్నత అధికారుల సమాధానం ఏమిటంటే, మీరు మళ్ళా కాంపిటీషన్ పుస్తకాలు పట్టుకొని చదవని అవసరం లేదు, మీరు టెన్షన్ పడని అవసరం లేదు, మీకు ఇచ్చే క్వశ్చన్ పేపర్ అనేది మీకు రెవెన్యూ వ్యవస్థలో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రాథమిక క్వశ్చన్స్ వర్క్ సంబంధించిందే, మీ పనికి సంబంధించిందే ఉంటుంది. మీరు ఈజీగా అతి ఈజీగా వాటిని ఆన్సర్స్ చేయగలుగుతారు. పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. దానికోసం మీరు కోచింగ్ సెంటర్లో పోయి కోచింగ్ తీసుకోవడాలు, మోడల్ పేపర్స్ తెచ్చుకొని ప్రాక్టీస్ చేసుకోవడాలు, మీరు కష్టపడి చదవడాలు అలాంటివి ఏముండవు. అతి ఈజీగా సింపుల్గా మీరు ఆన్సర్స్ చేయగలుగుతారు. బేసిక్ స్థాయి క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకంటే మీకు ప్రాథమిక అవగాహన ఉన్నదా లేదా డిపార్ట్మెంట్ మీద, ఎందుకంటే మీరు ఆల్రెడీ వేరే డిపార్ట్మెంట్లో వెళ్ళి ఇప్పుడు దగ్గర దగ్గర మీరు లేదు లేదన్న ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది కాబట్టి మళ్ళీ మీకు మీ యొక్క పూర్వ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీరు చేసినప్పటి నాలెడ్జ్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి అంతే తప్ప వేరే విషయం అయితే కాదు అని చెప్పేసి ఉన్నతాధికారులు చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళకైతే ఒకటి ఇంత టెన్షన్ ఉంది, మళ్ళీ మేము ఎట్లా పాస్ కావాలి, ఏం చదవాలి, సిలబస్ ఏంది, సిలబస్లో విధి విధానాలు ఏంది, క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుందని ఇప్పుడు VRO వ్యవస్థలకు వచ్చే విఆర్ఓలకు అయితే ఒక అనుమానం వ్యక్తపరుస్తూ ఉన్నారు. దానికి ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారంటే, మేము అతి త్వరలో ఒక మోడల్ పేపర్ను మీకు ఇస్తాం, ఒక నమూనా పత్రం, ప్రశ్న పత్రాన్ని మీకు ఇస్తాం, దాన్ని చూసుకోండి, దాన్ని చూసుకొని క్వశ్చన్స్ ఈ మాదిరిగా వస్తాయని మీకు తెలిసిపోతుంది. మీకు తెలిసిన క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి, తెలియని అసలే ఉండవు. కాబట్టి మళ్ళీ దీంట్లో ఫెయిల్ అనేది ఉండదు, మేము చూస్తాము అన్నట్టు ఒక విషయం అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే వాళ్ళకు ఎగ్జామ్ ఎట్లుండబోతుంది అనేది ఒక మోడల్ పేపర్ కూడా ఈ పూర్వ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారంట. దాన్ని బట్టి వాళ్ళకి తెలిసిపోతుంది క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుంది, ఏ విషయాలు అడుగుతారు, ఎట్లా అటెంప్ట్ చేయాలి అనేది అడుగుతున్నారు. చాలా ప్రాథమిక స్థాయి బేసిక్ క్వశ్చన్సే ఉంటాయంట ఈ యొక్క రెవెన్యూ చట్టాలపైన, రెవెన్యూ దాని యొక్క భూమిల పేర్ల పైన, పూర్వపు పేర్లు ఉన్నాయి కదా, వాటికి పట్టా పాని నకాలని కొన్ని ఉంటాయి కదా, అలాంటి పేర్లు, రెవెన్యూ చట్టాలు, అసలు రెవెన్యూ చట్టం ఆర్ఓఆర్ ఎప్పుడు వచ్చింది, ఇలాంటి బేసిక్ క్వశ్చన్సే ఎక్కువగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. దానిపైన వీళ్ళు పూర్వ ఏదైతే విఆర్ఓలు ఉన్నారో వాళ్ళైతే అబ్జెక్షన్ చేస్తున్నారు. వాళ్ళ సంఘం అధ్యక్షులు అయితే ఇది కరెక్ట్ కాదు, ఇది చాలా చట్టానికి వ్యతిరేకము, ఎందుకంటే ఆల్రెడీ మేము ఒక రిక్రూట్మెంట్ ఏజెన్సీ ద్వారా మేము నియమించబడ్డ వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం అయితే మీరు ఐదు సంవత్సరాలు ఇతర డిపార్ట్మెంట్లో చేసినారు కాబట్టి మీరు ఇప్పుడు మళ్ళీ పూర్వ విఆర్ఓలు ఉన్నారు, మీరు మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు ఫ్రెష్గా కాబట్టి మీకు రెవెన్యూ చట్టాల మీద అవగాహన ఉన్నదా లేదా అనేది మేము గుర్తించడం కోసమే పెడుతున్నాము. దీన్ని మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి, ఇందులో మీరు ఖచ్చితంగా క్వాలిఫై కావాలి, క్వాలిఫై అయితే మనం మేము తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే మెయిన్గా ఈ పదివేల పైన ఉన్న విఆర్ఓలు ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక VRO ఉంటుండ్రు. అయితే ఇప్పుడు తొమ్మిది వేల మంది అయితే సిద్ధంగా ఉన్నారన్నమాట ఈ రెవెన్యూ వ్యవస్థలకు రావడానికి. ఇంకొక కనీసంలో కనీసం ఒక రెండు వేల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ రెండు వేల పోస్టుల్ని మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటాడా, అంటే నోటిఫికేషన్ ఇచ్చి తీసుకుంటాడా, మళ్ళీ ఎలాంటి ఆలోచన చేసేది ప్రభుత్వం అనేది మనం వెయిట్ చూడాలి. ఈ రోజు అసెంబ్లీ సెషన్లో కూడా మరి రేవంత్ రెడ్డి గారు పొంగులేటి శ్రీనివాస్ గారి యొక్క డిపార్ట్మెంట్ నుండి అతి త్వరలో పదివేల ఎనిమిది వందల యాభై నాలుగు రెవెన్యూ ఉద్యోగులు రాబోతున్నారు, విఆర్ఓలు. ఆ నోటిఫికేషన్ రాబోతుంది. ఆ విఆర్ఓ ఉన్న విఆర్ఓలకి ఎగ్జామ్ పెట్టి తీసుకుంటాం అన్నట్టు మాట్లాడిండు. మళ్ళా తర్వాత మన మంత్రి సీతక్క గారి పేషీ నుండి మళ్ళీ తొమ్మిది వేల అంగన్వాడీ ఉద్యోగాలు రాబోతున్నాయని మాట్లాడిండు. కానీ ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ గురించి ఒక క్లారిటీ అయితే ఇయ్యలేదు రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏమై ఉన్నదో నాకైతే అర్థం అవ్వట్లేదు. తప్పు ఇది. ఎందుకంటే పదిహేను నెలలు కాలం వస్తుంది, పదహారు నెలలు గడిచిపోతుంది. ఇంతవరకు కూడా వీళ్ళు మనకు ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడతలేరు. రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనేది కూడా మాట్లాడతలేరు. మళ్ళీ ఇక్కడ కొత్త స్కీమ్ అయితే ప్రారంభించినారట, యువ వికాసం అట. యువ వికాసం కింద ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం అట ఇప్పుడు ఉన్న నిరుద్యోగులకు కేటాయించిందంట. దాంట్లో ఐదు లక్షల రూపాయల వరకు మనకు యువ వికాసం కింద నిరుద్యోగులకు ఇచ్చే ప్రయత్నం అయితే వివిధ corporations, S C S T minority corporation, B C corporations ఉంటాయి కదా, ఆ కార్పొరేషన్స్కి వెళ్ళి ఒక వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ సొంతగా బిజినెస్ పెట్టుకోవడానికి మార్గాలు మేము చూపిస్తున్నాం అంటున్నారు. కానీ మళ్ళీ దానికి కార్పొరేషన్లకి వెళ్ళాలంటే మళ్ళీ అదంతా కూడా మళ్ళీ రాజకీయ పైరోగులు నడుస్తాయి, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకి నడుస్తాయి. ఇదంతా కామన్. ఒక దళిత బంధు లాగా దానికైతే ఏ విధంగా అయితే ఒక రాజకీయ పలుకుబడి, అప్పుడు దళిత బంధు పది లక్షలకు మూడు లక్షల రూపాయలు ఎమ్మెల్యేలు కడితేనే దళిత బంధులు వచ్చినాయి కొంతమందికి. ఇప్పుడు ఇది కూడా అట్లనే ఉంటది. ఆ ఐదు లక్షలన్నా కాడ కనీసం ఒక లక్ష యాభై వేలు కడితేనే ఇచ్చే ప్రయత్నం అయితే ఉంటుంది. అలాంటివి ఉంటాయి అన్నమాట స్కీమ్స్. దాన్ని కూడా ఎవరు నమ్మేటట్టు లేడు. కానీ మెయిన్గా మళ్ళీ నేను ఏమంటున్నానంటే ఎవరైతే ప్రిపరేషన్లు ఉన్నారో మళ్ళీ ఒకసారి బుక్స్ బుక్స్ బట్టి గట్టిగా చదవండి. ఆల్రెడీ మార్కెట్ ఓపెన్ అయిపోయింది, టెస్ట్ సిరీస్లో ఓపెన్ అయిపోయినాయట, గ్రాండ్ ఓపెన్ టెస్ట్ సిరీస్లు అట ఎనిమిది నెలల వరకు టెస్ట్ సిరీస్లో వ్యాలిడిటీ ఉంటుందట. మరి ఎన్నో ఎన్నో పెడుతుర్రు కొత్త కొత్త ఆఫర్లు, వాటిని చూసి మోసపోకండి. మళ్ళీ నేను చెప్తున్నా, ప్రామాణికమైన పుస్తకాలు పట్టుకొని చదవండి. టెస్ట్ సిరీస్లు కొంపలు ముంచినాయి. ఎవడు కూడా టెస్ట్ సిరీస్లు కొనుక్కున్నా కూడా స్కోర్ రాలే. ఇప్పుడు ఉద్యోగాలు తక్కువ, నిరుద్యోగులు ఎక్కువ ఉంటారు కాంపిటీషన్ ఫీల్డ్లో. మీరు గుర్తుపెట్టుకోండి, ఉద్యోగాలు తక్కువ ఉంటాయి, నిరుద్యోగులు ఎక్కువ ఉంటారు. ఒక ఎనిమిది వందల డెబ్బై మూడు పోస్టులకి ఒక ఎనిమిది వందల డెబ్బై మూడు పోస్టులకి ఐదు లక్షల అప్లికేషన్స్ వస్తాయి. ఒక వెయ్యి పోస్టులకి పది లక్షల అప్లికేషన్స్ వస్తాయి. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఉద్యోగాలు తక్కువ ఉంటే నిరుద్యోగులు ఎక్కువ ఉంటారు. నిరుద్యోగులు ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా మార్కెట్లో కమర్షియల్ కార్పొరేట్ కోచింగ్ సెంటర్స్ బయటకు వస్తాయి. ఈ కోచింగ్ సెంటర్స్కి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఈ కోచింగ్ సెంటర్లకి ఒక ప్రత్యేకమైన పబ్లికేషన్స్ ఉంటాయి. ఆ దాని ద్వారా వాళ్ళ యొక్క కోచింగ్ సెంటర్ మెటీరియల్ని బయటికి అమ్ముకోవడం, ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళు ఏ బుక్ను ముద్రించినా దాన్ని ఆ యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేసుకోవడం, వాళ్ళ టెస్ట్ సిరీస్లు కూడా వాళ్ళు తయారు చేసినప్పుడు ఆ టెస్ట్ సిరీస్లను ఒక నాలుగైదు యాభై బిట్లు తయారు చేసి ఈ యూట్యూబ్లో వేస్తారు. ఇట్లా క్వాలిటీతో కూడిన టెస్ట్ సిరీస్లోనే ఒక క్వశ్చన్ ఇట్లా వచ్చిందంటే నువ్వు చేయగలుగుతావా, నీ వల్ల అవుతుందా, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అని అభ్యర్థిని ఒక మానసిక భయాందోళనకు గురి చేసి ఆ టెస్ట్ సిరీస్లు కొనేటట్టు చేస్తారనమాట. ఇదంతా కూడా ఒక విధంగా నిరుద్యోగుల జేబులు గుల్లా కొట్టేసి నిరుద్యోగుల జేబును దోచుకునే ప్రయత్నం చేయడానికి కొన్ని కోచింగ్ సెంటర్లు అయితే ముందే దుకాణాలు ఓపెన్ చేసినాయి. ఇంకా కొన్ని కోచింగ్ సెంటర్లు వెనకబడి ఉన్నాయని చెప్పుకోవాలి. నేనైతే మరీ మరీ చెప్తున్నా, కోచింగ్ నువ్వు వెళ్తేనే ఉద్యోగం సాధిస్తావు అన్నది తప్పది. ఇంట్లో కూర్చొని కూడా మొన్న గురుకులాలలో ఒకరికి మూడు నాలుగు జాబులు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి. మొన్న డిఎస్సిలో కూడా చూడండి, ఇంట్లో కూర్చొని కూడా ఒక్కొక్కడు ఎస్జిటి కొట్టిండు, డిఎస్సి కొట్టిండు. మొన్న చూస్తే గ్రూప్ ఫోర్లో కూడా ఇంట్లో కూర్చొని గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కూడా చాలా మంది సెల్ఫ్ ప్రిపరేషన్ ఇంట్లో కూర్చొని చదువుకున్న వాళ్ళు మనం చూస్తే గ్రూప్ టూ కూడా ఒక అతను చెప్తుండు, నేను ఇంట్లో కూర్చొని చదివినాను ప్రణాళికాబద్ధంగా ఒక మంచి స్టాండర్డ్ బుక్స్ పట్టుకొని పదే పదే వాటినే చదువుకున్నాను. గ్రూప్ థర్డ్ కూడా అట్లనే అన్నారు. కాబట్టి ఏంటంటే ఒక అపోహ, గ్రూప్ టూ కావచ్చు, త్రీ కావచ్చు, వన్ కావచ్చు, మేము కోచింగ్ సెంటర్లకు పోతే సక్సెస్ సాధిస్తాం, కోచింగ్ సెంటర్లో ఇంత అద్భుతమైన మాయాజాలం ఉంటుంది, అక్కడికి పోతే ఇంత మామూలు వ్యక్తి అయినా కానీ ఒక గొప్ప ఫ్యాకల్టీగా తీర్చిదిద్దబడి గొప్ప ఉద్యోగం సాధిస్తాడు, ఉద్యోగం రాకపోతే వాడు ఫ్యాకల్టీ అవుతాడు అనేది ఒక అపోహలు ఉంటాయి. అపోహలకి వెళ్ళి బయటపడండి. మళ్ళీ చెప్తున్నాను, V R O notification straight forward notification కాదు అది. అది కేవలము పూర్వ రెవెన్యూ వ్యవస్థలో పనిచేసిన విఆర్ఓలను మళ్ళా రెవెన్యూ వ్యవస్థలకు పిలిచి వాళ్ళకు ఒక టెస్ట్ కండక్ట్ చేసి ఆ పరీక్ష ద్వారా వాళ్ళు ఉత్తీర్ణైన వాళ్ళని మళ్ళా విఆర్ఓలుగా నియమించుకునే ప్రయత్నం జరుగుతుంది. అంతే తప్ప ఎక్కడ కూడా నిరుద్యోగులకు బాగుపడే విధంగా, నిరుద్యోగులకు అవసరం వచ్చే విధంగా, నిరుద్యోగులకు ఒక ఉపాధి చూపించే విధంగా ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తలేదు. అసలు ఈ రోజున ఆ పదివేల ఎనిమిది వందల యాభై నాలుగు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వేస్తే కనీసంలో పదివేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది జీవితాలను వెలుగులోకి తీసుకొచ్చిన వాళ్ళు అవుతుండే రేవంత్ రెడ్డి గారు. కానీ రేవంత్ రెడ్డి గారు మరి ఏం ఆలోచన అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తే ఇక్కడ ఏమైపోతుంది అంటే ఇరవై నాలుగు వేలతోని స్టార్ట్ అవుతుంది మన జీతం. ఇరవై నాలుగు వేలతోనైనా లేదు లేదన్నా ప్రభుత్వం పైన ఒక పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల వరకు జీతాల భారం ఉంటుంది. ఇదంతా అవసరం అనుకొని ఉన్న పాత వారితో అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. కానీ కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, కొత్త డివిజన్లు వచ్చినాయి, కొత్త రెవెన్యూ మండలాలు వచ్చినాయి, చాలా చాలా వరకు ఖాళీలు ఉండిపోయినాయి. ఆయా జిల్లాలలో, ఆయా రెవెన్యూ డివిజన్లలో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ ప్రభుత్వం గుర్తించకుండా ప్రభుత్వం నడిపిస్తుంది బండిని. రెవెన్యూ వ్యవస్థలో కాదు, అన్ని వ్యవస్థల్లో ఖాళీలు ఉన్నాయి, కానీ ప్రభుత్వం గుర్తించట్లేదు. ఇట్లా ప్రతి ఎవ్రీ టర్మ్ అట్లా అవుతూనే ఉంటుంది అనమాట. ఎవరు అధికారంలోకి వచ్చినా కానీ నిరుద్యోగులను పట్టించుకోరు. వాళ్ళు ఏమున్న ప్రాజెక్టుల పైన, రాజకీయాల పైన వాళ్ళ టైంను, వాళ్ళ కాలాన్ని వెల్లదీస్తూ నిరుద్యోగులను ఇంకా నిరుద్యోగంలోనే మగ్గిస్తూ, నిరుద్యోగులను ఇంకా నిరుద్యోగినే కుంగదీస్తూ వాడికి ఎలాంటి పథకాలు, సంక్షేమ పథకాలు పెట్టరు, వాడిని డెవలప్ చేసే పని చేయరు. వాడి ఏజ్ క్రాస్ అయ్యేంత వరకు ఆశపడుతూ అప్లికేషన్స్ చేసుకుంటూనే ఉండాలి. ఓ మూడు నాలుగు సంవత్సరాలు నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాలి. ఎదురు చూడంగా ఒక నోటిఫికేషన్ పడితే మళ్ళీ దానికి అప్లై చేసుకొని ఒకవేళ వస్తే వాడికి అదృష్టం, రాకపోయి ఉంటే మళ్ళీ వాడు నిరుద్యోగంగా మిగిలిపోయే అవకాశాలు అయితే తెలంగాణ రాష్ట్రంలోనే కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో అంట నిరుద్యోగం తగ్గిందంట. ఇరవై నాలుగు శాతం ఉన్న నిరుద్యోగం అంటే పద్దెనిమిది శాతంగా తగ్గిందంట. ఇది రేవంత్ రెడ్డి అయినా లెక్కలు చెప్తాండి ఇవాళ అసెంబ్లీలో. నమ్మేటోడు ఉంటే ఎన్నైనా చెప్పే ప్రయత్నం చేస్తారు కాబట్టి. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.